భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును. ఆమెన్. కేడెము అనగా సీల్డ్, అంటే మనకు కవచముగా దేవుడు ఉన్నాడు, మనల్ని భయపడొద్దని, అత్యధికమైన బహుమానము నేను ఇస్తానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి మాట తప్పని దేవుడు, నీవు ఆకాశం వైపు తేరి చూసి ఈ నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆ నక్షత్రములను మనము లెక్కించలేము కనుక ఆయన మరలా చెప్పుచున్నాడు, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి.